రాయపాటి అరుణ గారు, మీ వీడియో నేను ఎందుకు చూపించానంటే, మీరు చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటుదారుడు అని మీరు మాట్లాడారు కాబట్టి నేను చూపించాను. అది అంతకుముందు మాట్లాడారా, ఎప్పుడు మాట్లాడారా అని మాట్లాడారు కదా, మీ నోట్లోంచి వచ్చింది కాబట్టి నేను అది చూపించాను. లేదంటే మీకు నాకు ఏముంటుంది చూపించాల్సిన అవసరం కూడా లేదు. రెండోది, ఇందా తెలుగుదేశం ప్రతినిధి మాట్లాడతా మొత్తం మద్యము, అరాచకాలు, విధ్వంసాలు.
అంటే నిన్న మీరు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యక్తిగతం, వాళ్ళ పార్టీ గురించి వాటికి సంబంధించి పెట్టారా అండి?
మరి ఏడాది కాలంలో
ప్రజలకు సంబంధించి కాదా? నేను మాట్లాడిందేమో వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశాన్ని నేను మాట్లాడాను ఆ రోజు. బట్ నిన్న మీరు ప్రజల కోసం వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి పెట్టామన్నారు కదా, మరి మీరెందుకు కంపేర్ చేస్తారంటే నిన్న మీరు పెట్టినటువంటి కార్యక్రమం కూడా ప్రజల కోసం కాదనమాట. అది కూడా మీరు చంద్రబాబు నాయుడు గారి గురించో, ఆయన పార్టీ గురించో, ఆయన ఫ్యామిలీ గురించో పెట్టారనమాట.
మీ పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారమ్మా. మీ పవన్ కళ్యాణ్ గారే 2019 ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రచారంలో ఈ చంద్రబాబు నాయుడు మోసం చేశాడు అని చెప్పి మీ పవన్ కళ్యాణ్ మాట్లాడాడు.
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి అండి. నేను మాట్లాడిన దానికి మీరు నిన్న పెట్టినటువంటి ప్రజా ప్రయోజన కార్యక్రమానికి నిరసన గురించి సంబంధించిన దానికి రెండు ఒకటేనా, ఒకే పర్పస్ తో జరిగినాయా అని చెప్పి అడుగుతున్నాను నేను.
మీరేమో పొత్తులో ఉన్నప్పుడు ఒక రకంగా, పొత్తులో ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు మీకు దేవుడు, పొత్తులో లేనప్పుడేమో మీకు దెయ్యంగా మీరు మాట్లాడతారు. మేము మాత్రం మాట్లాడకూడదు.
క్లియర్ గా దానికి ఆన్సర్
సో ఇదే మీ సమస్య మీరు
ఒక నిమిషం మేడం,
చెప్పండి.
మాట్లాడేటప్పుడు నేను విన్నా కదా, మీరు అందరూ
నేను కూటమి అనేది ఏర్పడక ముందు
ఒక నిమిషం, ఒక
మాట్లాడేటప్పుడు నేను విన్నా కదా,
Janasena
నిమిషం
మీరు అందరూ కూడా వినండి,
TDP
అరుణ్ గారు, ఒక నిమిషం ఉండండి
మీరు అందరూ కూడా వినండి.
సపరేట్ గా ఉన్న సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు నా
ఉండండి ఉండండి. వెంకటరెడ్డి గారు
ఎందుకంటే అందరికి సమాధానం
పార్టీ కొంతమంది వ్యక్తులు,
మాట్లాడనివ్వండి.
చెప్పాల్సింది నేను ఒక్కనే కదా.
పార్టీలో ఉన్నటువంటి పెద్ద తలకాయలు తప్పుగా మాట్లాడిన సందర్భంలో నేను మాట్లాడాను.
ప్యానల్లో ఐదుగురుంటే
ఒక నిమిషం
నేను చెప్పే వరకు ఒకసారి
నలుగురు
ఉండండి అరుణ గారు, ఆగండి ఆగండి
మాట్లాడనివ్వండి.
సమాధానం చెప్పాలి.
ఆగండి.
నేను చెప్పేది మాట్లాడనివ్వండి
ఒక నిమిషం
ప్యానల్లో మీరు
వెంకటరెడ్డి గారు,
అరుణ్ గారు ఆగండి.
నలుగురు నేనే
తర్వాత మీరు మాట్లాడండి.
వెంకటరెడ్డి
సమాధానం చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా వినండి.
ఇద్దరం మాట్లాడితే ఎవరిది వినిపించదు.
మేడం, మీ వాయిస్ నాకు రీచ్ అవ్వట్లేదు,
మేడం వస్తాను, మీ దగ్గరకు వస్తాను, ఒకసారి వస్తాను మీ దగ్గరికి.
మీ వాయిస్ నాకు రీచ్ కావట్లేదు.
వెంకటరెడ్డి గారు మాట్లాడితే తర్వాత రాయపాటి అరుణ గారు మిమ్మల్ని ఏదో క్వశ్చన్ చేస్తారట, మాట్లాడండి.
నేను ఒకటి క్లియర్ గా చెప్తున్నాను సార్. ఎవడు ఇప్పుడు ఇంటింటికి మద్యాన్ని డోర్ డెలివరీ చేస్తున్నారు, ఎవరు 99 రూపాయల పేరుతో చీప్ లిక్కర్ నమ్మి ఈ రోజు ప్రజలు ప్రాణాలు తీస్తున్నారు. తెలుగుదేశం ఆ మహిళ గారికి తెలియకపోతే, అంటే వాళ్ళకి లేడీస్ కాబట్టి ఆ బ్రాండ్ల గురించి అవి తెలియవు కాబట్టి నేను ఆమె తప్పు పట్ల ఆ విషయంలో కూడా. కానీ బయట ఏం జరుగుతుందో సార్ తెలుసుకోండి. ఎవరిది విధ్వంసకర పరిపాలన ఈ సంవత్సరం పాటు జరిగింది? నడి రోడ్ల మీద ఎవరినైతే హత్యలు చేస్తున్నారో మీ తెలుగుదేశం వాళ్ళు కూడా హత్యలు చేస్తున్నారు. మీ తెలుగుదేశం వేరే చోటున హత్య చేస్తే ఇప్పటి వరకు నిందితులు పట్టుకోవాలా? ఏదైతే పసిపిల్లని అత్యాచారం చేసి హత్యలు చేస్తే ఇప్పటి వరకు శవం దొరకలా. ఈ ఏదమ్మా విధ్వంసకర పరిపాలన? ఏది విధ్వంసకర పరిపాలన మీరు చెప్పండి. ఇవన్నీ మీ పరిపాలన మహిళగా ఇవన్నీ మీకు ఎందుకు కనపట్లేదు అర్థం కావట్లా. మొన్నటికి మొన్న 3 ఏళ్ల బాలిక మీద కడపలో మహానాడు జరుగుతున్న ముందు రోజే 3 ఏళ్ల బాలిక మీద అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం మీ తెలుగుదేశం వాడు ఒక్కరి బాల పరామర్శించడానికి.
కూటమి అనేది కట్టక ముందు పవన్ కళ్యాణ్ గారిని TDP లో ఉన్నటువంటి పెద్దలు కొన్ని తప్పు మాటలు మాట్లాడితే దానికి సంబంధించి Janasena party అధికార ప్రతినిధిగా
సరేలేండి, ఇప్పుడు నిన్న సొమ్మసిల్లి పడిపోయిన బొత్స సత్యనారాయణ గారు ఎన్ని మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాము. సో గతంలో మాట్లాడిన మాటలు తీసుకుంటే చాలా రకరకాలైనటువంటి మాటలన్నీ ఉన్నాయి.
అంటే వాళ్ళ గురించి మనకు కంపారిజన్ వద్దు సార్. వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే మనల్ని మనం దిగజార్చుకున్నట్టు, మమ్మల్ని మేము దిగజార్చుకున్నట్టు, కాబట్టి వాళ్ళతో కంపారిజన్ మాకు వద్దనే వద్దు.
ఓకే
బట్ నేను ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ నేను ఇస్తున్నాను. ఇక్కడ ప్లే చేశారు కాబట్టి ఆయన వీడియో.
అంతేలేమ్మా, బొత్స సత్యనారాయణ గారితో మీరు కంపేర్ చేసుకునే స్థాయి
ఓకే,
పవన్ కళ్యాణ్ గారిని
కాదులేమ్మా.
ఒక నిమిషం ఆగండి సార్, వెంకటరెడ్డి
ఆయన స్థాయి వేరు,
వ్యక్తిగతంగా TDP లో ఉన్న పెద్దలు
గారు ఆగండి.
మీ స్థాయి వేరులేమ్మా.
మాట్లాడినప్పుడు నా పార్టీ అధికార ప్రతినిధిగా నా నాయకుడిని డిఫెండ్ చేసిన
మీలాంటి వాళ్ళు ఆయనతో కంపేర్ చేసుకుంటే చాలా దరిద్రంగా ఉంటుంది.
సార్ ఆగండి ఆగండి, ఒక నిమిషం
క్రమంలో నేను
ఎవరిది
ఆగండి,
మాట్లాడే మాటలు
ఏంటో మళ్ళీ నేను చెప్పనవసరం లేదు కదా. బొత్స సత్యనారాయణ గారి స్థాయిని మీరు కంపేర్ చేసుకునే, పవన్ కళ్యాణ్ కంపేర్ చేసుకునే స్థాయి కాదు.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. మీరు మాట్లాడండి మేడం, మీరు సరే సరే, ఓకేలే ఓకేలే, స్థాయిల గురించి ఎందుకులే కానీ అరుణ్ గారు మాట్లాడండి ప్లీజ్, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది, ఇంకా ఇద్దరున్నారు మాట్లాడాలి.
నా పార్టీ నాయకుడిని నా పార్టీ అధికార ప్రతినిధిగా డిఫెండ్ చేసుకోవాల్సిన బాధ్యతలో భాగంగా నేను మాట్లాడినట్టు మాటలు అవి క్లియర్. ఇది మా వ్యక్తిగతం, మా పార్టీ వ్యక్తిగతం. నిన్న మీరు చెప్పినటువంటి ఆ వెన్నుపోటు దినోత్సవం అనేది కూడా క్లియర్ గా ప్రజల కోసం కాదా?
అవును, చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడు అవునా కాదా? మీ దృష్టిలో మీరు అన్నారా లేదా?
మీ గురించి వ్యక్తిగతంగానో లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించి వ్యక్తిగతంగానో మీరు పెట్టినటువంటి ప్రోగ్రామ్ అది.
అవునమ్మా, మీరు అన్నారు కదా, పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచాడని మీరు అన్నారు కదా.
ఈ విషయం చెప్పండి. వెన్నుపోటు దినోత్సవాన్ని మీరు కండక్ట్ చేసింది ప్రజల కోసమా, మీ పార్టీ వ్యక్తిగతమా?
ప్రజలకి సూపర్ 6 తో పాటు 143 హామీలు ఇచ్చి ఆ హామీలో వెన్నుపోటుదారుడు పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు ఫోటోలు కూడా పెట్టాం. మీరు మర్చిపోయారు. చంద్రబాబు నాయుడు ఎలాంటి వెన్నుపోటుదారుడు, పవన్ కళ్యాణ్ కూడా అదే వెన్నుపోటుదారుడు.
మరి 5 ఏళ్ల పాటు చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ పోటు పొడిచాడు?
ఎందుకంటే 143 హామీలు ఇచ్చి ఆ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈ రోజు వెన్నుపోటుదారుడు.
5 ఏళ్లు అధికారంలో ఉండి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఘోర పరాభవం చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ పోటు పొడిచాడు ప్రజలకి?
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో భాగస్వామి.
అది చెప్పండి.
పవన్ కళ్యాణ్ కూడా వెన్నుపోటుదారుడే.
ఒక్క సంవత్సరానికే మీరు వెన్నుపోటు అని మా ప్రభుత్వాన్ని అనాల్సి గనక వస్తే 5 ఏళ్ల పాటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి పొడిచింది ఏ పోటు ప్రజలకి?
వంచారు, మీ Janasena వాళ్ళు కూడా వంచారు, తెలుగుదేశం వాళ్ళు కూడా వంచారు, వాళ్ళకి పలకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రజలకి వెన్నుపోటు పడాలా?
ఓకే ఓకే,
మీరు పొడిచారు వెన్నుపోటు. మేము కోవిడ్ 2 ఏళ్ళు కోవిడ్ ఉన్నా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాం,
పొడలేదులే, ఆయన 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 ఎప్పుడు పొడవలు. ఒక్క నిమిషం సార్, వినయ్ గారు,
నేను
ఇంటింటి
యా యా ఓకే ఓకే,
క్లియర్ గా అడిగానండి.
కరెంటు బంద్ చేసాం, 17 మెడికల్ కాలేజీలు కట్టాం, 4 కోట్లు 10 విద్యుత్ కిసాన్ డబ్బు, రైతు భరోసా అభివృద్ధి చేసాం, ప్రతి ఒక్కరు ఇచ్చాం.
చాలా అందించారు, అందుకే 2024 రిజల్ట్స్ వచ్చిందిలే. కానీ వినయ్ గారు, యా ఓకే, వెంకటరెడ్డి గారు ఆగండి సార్, సార్ ఆగండి సార్, ప్రెస్టేషన్ ఆపండి సార్ ఒక్క నిమిషం.
మీరు వంచారు
వినయ్ గారు రియాక్ట్ అవ్వండి, క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది మేడం.
సార్. ఎవరికి ప్రెస్టేషన్? జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్తే ఎందుకు వెళ్ళారు?
రాజుగారు ఎప్పుడూ కూడా
Sir okay okay sir, Venkatareddy గారు
గేట్లు పెట్టి వెనకొచ్చారు.
రాష్ట్రం
ఉండండి సార్, చర్చ
ఆహా, నేను అడిగిన దానికి మీ నుంచి
క్రైసిస్ లో ఉంది.
నడిపిద్దుకుందాం సార్. వినయ్ గారు.
కూడా సమాధానం రాలేదు.
andhrapradesh.